1398 సెప్టెంబర్ 20. చాలా పెద్ద సైన్యంతో delhi సుల్తాన్పై దాడికి బయలుదేరి సింధు నది ఒడ్డున అటక్ పట్టణానికి, ప్రస్తుతం ఇది పాకిస్తాన్లో ఉంది, ఇక్కడికి చేరుకున్న మంగోలియన్ దురాక్రమణదారుడు taimur. ఈ సూఫీ మత విశ్వాసుడు అత్యంత నిర్దయగల కఠినాత్ముడిగా పేరు పొందాడు. delhi సుల్తాన్పై దాడి చేయడానికి కారణం ఏమిటంటే విగ్రహారాధకులైన హిందువులను delhi sultan కొంతమేరకు క్షమాగుణంతో సహిస్తూ క్షమించి వదిలివేయడమే. ఈ taimur 1398 సెప్టెంబర్ 24 ఏదైనా సింధు నదిని దాటి యువతలకి ప్రయాణం ప్రారంభించాడు. ప్రస్తుత Bollywood cinema heroine Kareena Kapoor Khan Saif Ali ఖాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత తన కుమారుడికి ఈ taimur పేరుతోనే taimur Ali Khan అనే పేరు పెట్టుకుంది. భారత్ మాతాకి జై.